తాము కాంగ్రెస్ పార్టీలో చేరలేదని వడ్డేపల్లి మున్సిపాలిటీలో గెలిచిన ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి శ్రీనివాస్ తెలిపారు. కాంగ్రెస్లో చేరినట్లు వస్తున్న వార్తలు నిజం కాదని అన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధి కోసం మాత్రమే సీఎం రేవంత్ రెడ్డిని కలిశామని స్పష్టం చేశారు. ఇదే విషయంపైన సీఎం రేవంత్ సానుకూలంగా స్పందించారన్నారు.
పార్టీ తరఫున వడ్డేపల్లి మున్సిపాలిటీలో విజయం సాధించినటువంటి వడ్డేపల్లి శ్రీనివాసులు గారు వారి యొక్క బృందం అంతా కూడా ఈరోజు సీఎం గారిని కలిసి మా యొక్క కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం మరి సహకరించాల్సిందిగా, నిధులు ఇవ్వాల్సిందిగా అభ్యర్థించి వారి మద్దతుని సహకారాన్ని కోరటం జరిగింది.
ఈరోజు మొత్తం తెలంగాణలో All India Forward Bloc party పూర్తిగా గెలిచిన వడ్డేపల్లి శ్రీనివాసులు గారు, వడ్డేపల్లి మున్సిపాలిటీ, తను కూడా పార్టీలో ఉండి పార్టీ తరఫున గెలిచినాను. ఒకసారి సీఎం గారిని కలుస్తాము, కలిసేసి మాకు మద్దతు అడుగుతాము, మా మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కలుస్తామని చెప్పేసి తను కూడా కలవడం జరిగింది. అంతేగాని ఎవరో ఊహించినట్టుగా పార్టీలు మారుతున్నారనే ఊహలు తప్పు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. All India Forward Bloc party తరఫునే మున్సిపల్ చైర్మన్ గా తను ఎన్నుకోబడుతున్నారు.
అంటే కాంగ్రెస్లో చేరుతున్నట్టు చెప్తున్నారు.
అవన్నీ తప్పుడు వార్తలండి, పార్టీలో చేరట్లేదు. అభ్యర్థి తనే, సపోర్ట్ అనే కాదు, వాళ్ళు అక్కడ ఎంపీ గారు వాళ్ళందరూ కలిసేసి వాళ్ళని తీసుకురావడం, మా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో మాత్రమే రావడం జరిగింది. జాగృతి అనే సంస్థతోటి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్, అది పార్టీ కాదు, All India Forward Bloc party కలిసి పోటీ చేసినాము. All India Forward Bloc party Jagruthi కంటే ముందు కూడా మేము కలుసుకొని మాట్లాడుకోకముందే శ్రీనివాసులు గారు మమ్మల్ని అప్రోచ్ కావడం, మా పార్టీ తరఫున పోటీ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
మా పార్టీ తరఫున వడ్డేపల్లి మున్సిపాలిటీలో విజయం సాధించినటువంటి వడ్డేపల్లి శ్రీనివాసులు గారు వారి యొక్క బృందం అంతా కూడా ఈరోజు సీఎం గారిని కలిసి మా యొక్క కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం మరి సహకరించాల్సిందిగా, నిధులు ఇవ్వాల్సిందిగా అభ్యర్థించి వారి మద్దతుని సహకారాన్ని కోరటం జరిగింది.
ఈరోజు మొత్తం తెలంగాణలో All India Forward Bloc party పూర్తిగా గెలిచిన వడ్డేపల్లి శ్రీనివాసులు గారు, వడ్డేపల్లి మున్సిపాలిటీ, తను కూడా పార్టీలో ఉండి పార్టీ తరఫున గెలిచినాను. ఒకసారి సీఎం గారిని కలుస్తాము, కలిసేసి మాకు మద్దతు అడుగుతాము, మా మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కలుస్తామని చెప్పేసి తను కూడా కలవడం జరిగింది. అంతేగాని ఎవరో ఊహించినట్టుగా పార్టీలు మారుతున్నారనే ఊహలు తప్పు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. All India Forward Bloc party తరఫునే మున్సిపల్ చైర్మన్ గా తను ఎన్నుకోబడుతున్నారు.
అంటే కాంగ్రెస్లో చేరుతున్నట్టు చెప్తున్నారు.
అవన్నీ తప్పుడు వార్తలండి, పార్టీలో చేరట్లేదు. అభ్యర్థి తనే, సపోర్ట్ అనే కాదు, వాళ్ళు అక్కడ ఎంపీ గారు వాళ్ళందరూ కలిసేసి వాళ్ళని తీసుకురావడం, మా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో మాత్రమే రావడం జరిగింది. జాగృతి అనే సంస్థతోటి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్, అది పార్టీ కాదు, All India Forward Bloc party కలిసి పోటీ చేసినాము. All India Forward Bloc party Jagruthi కంటే ముందు కూడా మేము కలుసుకొని మాట్లాడుకోకముందే శ్రీనివాసులు గారు మమ్మల్ని అప్రోచ్ కావడం, మా పార్టీ తరఫున పోటీ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
మా పార్టీ తరఫున వడ్డేపల్లి మున్సిపాలిటీలో విజయం సాధించినటువంటి వడ్డేపల్లి శ్రీనివాసులు గారు, వారి యొక్క బృందం అంతా కూడా ఈరోజు సీఎం గారిని కలిసి మా యొక్క కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం మరి సహకరించాల్సిందిగా, నిధులు ఇవ్వాల్సిందిగా అభ్యర్థించి వారి మద్దతుని, సహకారాన్ని కోరటం జరిగింది.
ఈరోజు మొత్తం తెలంగాణలో ఆల్
వడ్డేపల్లి శ్రీనివాస వర్గం కౌన్సిలర్లు, మేము, మా కన్వీనర్లు, ఫార్వర్డ్ బ్లాక్ కన్వీనర్లు అందరం కలిసి సీఎం గారు.